Hi friends, welcome to AS Times. Friends, YSR Aasara, pension కానుక, చేయూత పథకాలకు సంబంధించి మరియు వాలంటీర్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వారు ఒక శుభవార్త అయితే చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, వైఎస్ఆర్ ఆసరా మరియు పెన్షన్ కానుక, అలాగే చేయూత పథకాలకు సంబంధించినటువంటి మంచి పనితీరును కనబరిచిన వాలంటీర్లకు సత్కరించాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మండల, పట్టణ, జోనల్ స్థాయిలో ఎంపికైన వారికి 15,000 రూపాయలు, నియోజకవర్గ స్థాయిలో 20,000 రూపాయలు, జిల్లా స్థాయిలో 25,000 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం వారు వాలంటీర్లకు ఇవ్వనున్నారు. ప్రతి లెవెల్ నుంచి ఒక్కొక్కరిని ఎంపిక చేస్తారు. ఇప్పటికే ఏటా సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర అవార్డుల్ని వాలంటీర్లకు ప్రభుత్వం అందించడం జరుగుతుంది. సో రాష్ట్రంలో ఎవరైతే వైఎస్ఆర్ ఆసరా, పెన్షన్ కానుక, చేయూతకు సంబంధించి ఈ పథకాలకు సంబంధించి మంచి పనితీరును కనబరిచారో ఆ వాలంటీర్లకు రాష్ట్ర ప్రభుత్వం సత్కరించడం జరుగుతుంది. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.